హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫైర్ కిల్లి ఫస్ట్ టైం ఫ్రెండ్స్ తినడం, కానీ చాలా భయం వేసింది తినగలమో లేదో అని. ఫైర్ ఉంది కదా, అగ్గి ఉంది కదా, అందుకనే తను అలా పెడుతూ ఉంటే మాకు భయం వేసింది. కానీ ఫస్ట్ టైం తిన్నాము, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మా అక్క తినింది, మా అక్క కూడా భయపడింది. తర్వాత నెక్స్ట్ నేను తిన్నాను ఫ్రెండ్స్. నేను కూడా చాలా భయపడ్డాను, కానీ బాగుంది. ఫస్ట్ టైం ఎప్పుడు తినలేదు. మామూలుగా కిల్లు తిన్నాము కానీ ఇలా ఫైర్ కిల్లి ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్, కానీ బాగుంది. ఎవరైనా తినకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలా అగ్గి వెలిగిస్తుంటే నాకైతే అసలు ఎంత భయం వేసిందో. ఒకసారి ట్రై చేయాలి కదా అని ట్రై చేశాను, కానీ బాగుంది.
అవును.
పెళ్ళిలో బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్.